నా పేరు కాజన వెంకటశేషాచారి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరు పట్టణంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మన చేతి వృత్తిదారులందరికీ కూడా హ్యాండిక్రాఫ్ట్ ఆర్టిజన్ కార్డులు అనేవి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మన తిరుపతి బ్రాంచ్ నుంచి ఆ కార్డులు పంపిణీ చేసేందుకు మన అధికారులు సత్యమూర్తి సారు, అలాగే ఈ కార్డులు సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టిజన్ కార్డులు అనేవి వాటి ఉపయోగాలు ఏంది, వాటి మన చేతి వృత్తిదారులకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని తెలియజేసేందుకు కూడా ఈరోజు వచ్చున్నారు. వాటికి సంథింగ్ ఇన్సూరెన్స్ ఉంది, అదేవిధంగా సబ్సిడీ రుణాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా ఈరోజు పిఎం విశ్వకర్మ లోన్స్ కోసం అనేక వేల మంది కూడా లోన్కి అప్లై చేసుకున్నారు. దానికి సంబంధించి ఈరోజు బ్యాంకుల దగ్గరికి వెళ్తే ట్రైనింగ్ సర్టిఫికేట్ కావాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ ట్రైనింగ్ ఎవరు ఏందనేది తెలుసుకునే దానికి ఈరోజు మన ఈ సమావేశంలో వారిని మన ముఖ్య అతిథిగా central government skill development centre సంబంధించి వాళ్ళు సర్టిఫికేట్లు అందజేస్తారు. దాని గురించి విధి విధానాలు కూడా సార్ మన విజి వినీల్ కుమార్ గారు సార్ గారు ఇచ్చున్నారు. అదేవిధంగా మహిళలు కూడా అనేక మంది పిఎం విశ్వకర్మ యోజనకి లోన్ అప్లై చేసుకున్నారు టైలరింగ్ కోసంగా. వారికి టైలరింగ్ సర్టిఫికేట్ అవసరమై ఈరోజు మన బ్యాంకుల్లో ఖచ్చితంగా అది అవసరం. దానికి సంబంధించి కూడా మన సార్ కాశీ సార్ వచ్చున్నారు. దానికి మహిళలకు ఈ టైలరింగ్ సర్టిఫికేట్లు ఏ విధంగా ఎన్ని రోజులు కోచింగ్ తీసుకోవాలా, దాని మీద విధి విధానాలు కూడా తయారు చెప్తారు. అవన్నీ కూడా తెలుసుకొని మనందరం కూడా ఆ సర్టిఫికేట్లు పొంది మన బ్యాంక్ లోన్ కానీ దానికి సంబంధించినటువంటి మనకు పనిముట్లు కూడా ఇస్తారు పిఎం విశ్వకర్మ సంబంధించి. అవన్నీ కూడా సార్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
నెల్లూరు జిల్లా పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం కార్యవర్గానికి మరియు అధ్యక్షులు కాజన వెంకటశేషయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ వర్కులు వివిధ వృత్తులు చేసుకున్న వాళ్ళందరినీ సమీకృతం చేసి ఈ కృష్ణ మందిరంలో ఇక్కడ ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఆర్టిజన్ కార్డ్స్ వారికి 5 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉండేటువంటి ఒక ఆర్టిజన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుపతి నుంచి వచ్చిన ఈ కార్డ్స్ సంబంధించిన అధికారులు వాళ్ళు ఇక్కడున్న ఈ వివిధ వృత్తుల వారికి ఆ కార్డు వల్ల ఉపయోగం, అవి ఎలా ఉపయోగించుకోవాలో తెలియజేశారు. ఈ కార్డును ఉపయోగించుకొని రాబోయే 5 సంవత్సరాల్లో మన వృత్తిలో ఉన్న నైపుణ్యతను మరియు దేశ విదేశాల్లో కూడా ఈ కార్డుకున్న యొక్క ఉపయోగాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్డును ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వారి యొక్క వృత్తిని, నైపుణ్యాన్ని పెంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ వచ్చిన అన్ని హస్తకళాకారులు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఆ హ్యాండీక్రాఫ్ట్స్ ఐడి కార్డ్ బెనిఫిట్స్ ఏమి, అది ఎక్కడ వరకు మార్కెటింగ్కు హెల్ప్ చేస్తుంది, మళ్ళీ అవర్ ట్రైనింగ్కి ఎక్కడ హెల్ప్ చేస్తుంది, అన్ని అవరకు హస్తకళాకారులకు డైరెక్ట్గా అవర్ జిల్లాకే వచ్చేసి, అవర్ క్లస్టర్కి వచ్చేసి అన్ని బెనిఫిట్స్ అవరికి ఎక్స్ప్లెయిన్ చేసి, కొత్తగా అప్లై చేస్తున్న వరకు అప్లికేషన్ తీసుకున్నాము. అది ప్రాసెస్ చేసి అవరికి కొత్త కార్డు ఇష్యూ చేసినందుకే ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తాం.